Annamayya జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ప్రియురాలికి పెళ్లి నిశ్చయమైందని యాసిడ్తో ఉన్మాది దాడికి పాల్పడ్డాడు. ప్రేమికుల దినోత్సవం రోజునే ఈ అమానుష ఘటన జరిగింది. గుర్రంకొండ మండలం పారంపల్లికి చెందిన గౌతమిని మదనపల్లె పట్టణ శివారు ప్రాంతమైన అమ్మెచెరువు మిట్టకు చెందిన గణేష్ అనే వ్యక్తి కొన్ని రోజులుగా ప్రేమిస్తున్నాడు. అయితే యువతికి ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పెళ్లి నిశ్చయం కావడంతో కోపోద్రేకుడైన గణేష్ ఆమెపై కత్తితో దాడి చేసి అనంతరం ఆమె ముఖంపై యాసిడ్ పోశాడు. యాసిడ్ దాడిలో గాయపడిన గౌతమిని మదనపల్లె ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అన్నమయ్య జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ప్రియురాలికి పెళ్లి నిశ్చయమైందని యాసిడ్తో ఉన్మాది దాడికి పాల్పడ్డాడు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు. మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్, చెప్పండి.
Thank you Deepika. Annamayya జిల్లా గుర్రంకొండ మండలంలో ప్రేమికుల రోజు దినోత్సవంన అమానుష సంఘటన చోటు చేసుకుంది. ప్రియురాలిపై కత్తితో దాడి చేసి ముఖంపై యాసిడ్ పోశాడు ఓ ప్రేమోన్మాది. గుర్రంకొండ మండలం పార్యంపల్లికి చెందిన గౌతమి మదనపల్లి శివారు ప్రాంతానికి చెందిన గణేష్లు గత కొంతకాలంగా ప్రేమించుకున్నారు. అయితే గౌతమికి ఆ పెళ్లి నిశ్చితార్థమైంది. ఈ విషయం తెలుసుకున్న గణేష్ ప్రేమికుల రోజున కలుసుకోవాలని చెప్పి గౌతమిని అయితే వేడుకున్నారు. ఈ క్రమంలో గౌతమి గణేష్ ఈ రోజు ఉదయం ఏకాంతంగా కలుసుకున్న సమయంలో ముందుగా ప్లాన్ ప్రకారం గణేష్ కత్తితో ఆ గౌతమి పైన దాడి చేశాడు. అనంతరం ముఖం పైన యాసిడ్ పోసి పరారయ్యాడు. ఆ గౌతమిని అరుపులు విన్న స్థానికులు ఆ గౌతమిని ఆ మదనపల్లి ఆసుపత్రికి తీసుకొచ్చి చికిత్స అందించారు. కొద్దిసేపటి క్రితమే గౌతమి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తిరుపతి రుయా హాస్పిటల్ కి రెఫర్ చేశారు. తిరుపతి రుయా హాస్పిటల్ కు గౌతమిని తీసుకొస్తున్నారు. అయితే పరారీలో ఉన్న గణేష్ ను స్థానికులు పట్టుకున్నట్టు సమాచారం అందింది సమాచారం అందింది. అయితే ప్రేమికుల రోజు రోజున ఆ ప్రియురాలపై ప్రియుడు యాసిడ్ దాడి రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపింది. ఈ విషయాన్పై మంత్రి లోకేష్ స్పందించాడు. ఇలాంటి అమానుష ఘటనలు ఖండిస్తున్నామని, చాలా దిగ్భ్రాంతికి గురయ్యానని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైతే సైకో ఉన్మాది ప్రేమోన్మాదిపై కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి అయితే హెచ్చరించారు. అదేవిధంగా ఆ కుటుంబానికి, గౌతమి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి అయితే లోకేష్ హామీ ఇచ్చారు. Deepika.
Thank you Prasad.